Hi hello everyone, Habi all in one channel. Welcome to Habi all in one channel. నేను ఈరోజు బ్రెడ్తో స్వీట్ తయారు చేయబోతున్నానండి. దీన్ని షాహి తుకుడా అంటారు. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే షాహి తుకుడా అంటాను. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా ఎవరైనా కూడా. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంకా దేనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్ స్లైసెస్, కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, పిస్తా అయినా వేసుకోవచ్చండి. నేనైతే అవాయిడ్ చేశాను. 1 litre milk. ముందుగా మనము ఈ బ్రెడ్ ముక్కలకి సైడ్లా ఇలాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్ని పీసెస్ని ఇలా సైడ్న కట్ చేసుకుందాము. సైడ్ మనం కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకోకపోయినా పర్వాలేదండి. నేనైతే మొత్తం పీసెస్ ఇలా కట్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే సైడ్న ఇలా చక్కగా కట్ చేసేసుకుందాము. ఇలా బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఇలా సైడ్స్ మొత్తం కట్ చేసి ఇలా పెట్టానండి. చూస్తున్నారా, ఇలా ఒక్కొక్కటిగా మొత్తము తీసేసి పెట్టాను. కాకపోతే ఇలా సైడ్స్ కట్ చేసుకున్నా పర్వాలేదు, కట్ చేసుకోకపోయినా పర్వాలేదు, మన ఇష్టం అండి. మీరు కట్ చేసుకోకుండా అయినా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేసేసాను. తర్వాత ఈ బ్రెడ్ని ఒక్కొక్క ఇలా 2 2 పీసెస్గా కట్ చేసుకుందాము. ఒక బ్రెడ్ తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకుందాము. ఇలా క్రాస్గా అయినా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేదా మనము ఒక్కొక్క పీస్లో ఇలా 4 4 పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇలా కట్ చేసుకున్నామంటే కొంచెం చూడటానికి కొంచెం అందంగా కనిపిస్తుంది. అందుకని నేను ఏదైతే స్లైసెస్ ఇలా కట్ చేసేసాను. నెక్స్ట్ మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టేసి ఇందులో మనము నెయ్యిని యాడ్ చేసుకుందామండి.
బాండీలో నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం కాగిన తర్వాత స్టవ్ని కొంచెం సన్నటి సెగ మీద పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, నేతిలో చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్. సిమ్లో పెట్టుకొని ఈ బ్రెడ్ ముక్కలన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలా నేతిలో చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఆయిల్ అన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు, మనం ఇష్టం అండి. ఓన్లీ ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, నెయ్యిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసి మనం చక్కగా ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ పీసెస్ అన్నిటినీ. ఇలా చక్కగా అన్నీ ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకోవాలి అన్నీ. సెగ మట్టుకి సిమ్ములోనే పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, సిమ్ములో పెట్టుకొని చక్కగా ఇలా అన్ని బ్రెడ్ ముక్కలన్నిటిని మనము ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ ముక్కలన్నిటిని ఇలా చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనము స్టవ్ మీద పంచదార పాకం పెట్టుకుందాం. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ఇందులో నేనైతే ఒక బ్రెడ్ మొత్తం తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో అయితే ఒక 400 గ్రాములు షుగర్ యాడ్ చేస్తున్నాను. 400 గ్రాముల షుగర్కి ఒక గ్లాస్ వాటర్ వేసి చక్కగా చక్కెర కరిగేంత వరకు మనము స్టవ్ మీద పెట్టి ఇలా కదిలిస్తూ ఉండాలన్నమాట. గులాబ్ జామ్కి అయితే ఎలా అయితే మనము పాకం పెడతామో అలాగండి. చక్కెర కలిగి ఓన్లీ 2 ఫింగర్స్ ఇలా టచ్ చేసినప్పుడు కొంచెం లైట్గా సన్నగా తీగలాగా వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనము స్టవ్ మీద ఇంకో స్టవ్ మీద బాండి పెట్టేసేసుకుని ఇందులో మనం తీసుకున్న లీటర్ పాలైతే ఇందులో పోసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చక్కెర అయితే ఇలా 2 ఫింగర్స్ పట్టుకున్నప్పుడు ఇలా తీగ వచ్చినట్లుగా మనము ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలన్నమాట. గులాబ్ జామున్కి అయితే ఎలా రెడీ చేసుకుంటో అలా చూస్తున్నారా, ఇలా తీగ వచ్చినట్టుగా చూసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఈ పంచదార పాకం రెడీ అయిపోయింది. ఈ పంచదార పాకంలో ఈ స్లైస్ ఫ్రై చేసిన నేతిలో ఫ్రై చేసిన స్లైసెస్ ఇలా నానబెట్టేసి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బ్రెడ్ ముక్కలన్నిటినీ పంచదార నుంచి తీసి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ పాలు మరుగుతున్నాయండి. పాలు మరుగుతూ ఉండంగా ఈ పాలలో కూడా 2-3 స్పూన్స్ పంచదార యాడ్ చేసుకుందాము. పాలు బాగా మరిగిన తర్వాత కొంచెం దగ్గరికి రావాలండి. లీటర్ పాలు హాఫ్ లీటర్ వరకు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? కాసేపు పాలు ఒక 10 నిమిషాల వరకు పాలని మరగనిద్దాం. ఒక కప్పు పాల మీద మీగడ తీసుకున్నానండి. ఒక కప్పు మీగడ. ఈ మీగడని బాగా విస్కర్ తీసుకొని బాగా విస్కర్తో బాగా చిలికించాలి ఇలాగా. ఎందుకంటే మనము షాహీ తుకుడా చేసేటప్పుడు ఈ మీగడ పాలు పాల పొడి కొంచెం కలిపి వేసామనుకోండి, కొంచెం బాసుంది తినే ఫ్లేవర్లో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులో కొంచెం పాలు పోసేసి ఇంకాస్త కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొంచెం కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. ఇందులో మిల్క్ పౌడరు 2-3 స్పూన్లు వేసుకుందాము.
మిల్క్ పౌడర్ పాలల్లో వేసి బాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న మిల్క్ పౌడరు, మనం తీసుకున్న పాల మీద మీగడ, ఈ మొత్తాన్ని మనము పాలల్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పాల పౌడర్ని మనం ఈ పాలల్లో కలుపుకోవాలి. కొంచెం పాలు తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ పిండి వేసుకొని పిస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కార్న్ఫ్లోర్ పిండిని కూడా ఈ పాలల్లో వేసి బాగా కలుపుతూ ఉండాలి. పాలు చిక్కబడేటలాగా ఈ పాలను కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మనం పాలు చిక్కబడేటప్పటికి కొంచెం టైం పడుతుంది. ఒక 10 మినిట్స్ వరకు ఈ పాలు చిక్కపడిపోతాయి. ఎందుకంటే మనం ఇందులో పాల పొడిని ప్లస్ కార్న్ఫ్లోర్ పిండి 2 స్పూన్ని యాడ్ చేసుకున్నాము. ఇప్పటికే చాలా చిక్కపడి ఇంకొంచెం ఒక 5 మినిట్స్ చిక్కపడాలి. ఈ పాలు చిక్కపడేటప్పటికి మనం ఇందులో కొంచెము ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. మనకి కొంచెం షాహీ తుకుడా అనేది కలర్ఫుల్గా కనిపించడానికి మనం కొంచెం ఒక చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము. ఈ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుందాము. ఇది ఆప్షనల్ ఫ్రెండ్స్. మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నా యాడ్ చేసుకోకపోయినా మన ఇష్టం అన్నమాట. నేనైతే కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి యాడ్ చేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, యాడ్ చేయకపోయినా పర్వాలేదన్నమాట. ఈ పాలు మరుగుతుండగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఈ రెండింటిని యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో మనము కొంచెం యాలకుల పొడి, వీటన్నిటిని యాడ్ చేసుకుని మనము చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, పాలైతే చిక్కబడటం స్టార్ట్ అయింది.
చూస్తున్నారా ఫ్రెండ్స్, పాలు చిక్కపడిని. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ పాలని మనం ప్లేట్లో తీసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల మీద వేసుకోవాలి. प्लेट का तो होता क्या, गरम गरम डालते हैं। टिका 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 टिका। చూస్తున్నారా ఫ్రెండ్స్, మనం ఈ పాలని ఈ బ్రెడ్ ముక్కలు అన్నిట్లో వేసేసుకుందాం. చక్కగా చిక్కపడగా ఉన్న పాలను మొత్తాన్ని ఈ బ్రెడ్ పీసెస్ అన్నిట్లో ఇలా చక్కగా అన్నిట్లో ఇలా వేసేసుకుందాం, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇప్పుడు ఈ ప్లేట్ని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ వరకు పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా, 2 అవర్స్ అయిపోయింది. షాహీ తుకుడా అండ్ బ్రెడ్ రబడీ అయితే రెడీ అయిపోయింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి చాలా పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. షాహీ తుకుడా అంటారు, షాహీ రబడీ అంటారు. ఇంకేమన్నా పేర్లు మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Okay friends, bye.